అందరికీ నమస్కారం. మనకి లోకోస్లో మొబైల్ అప్లికేషన్లో ఎస్హెచ్జి ప్రొఫైల్ సింక్రనైజేషన్లో మనకు 3 వెరైటీస్ ఆఫ్ స్టేటస్ కనిపిస్తున్నాయి కదా. ఇన్కంప్లీట్ డేటా, తర్వాత పెండింగ్ ఫర్ అప్రూవల్, ఇంకొక ఆప్షన్ వచ్చేసి అప్ టు డేట్. సో అది రెండు కాజెస్లో వస్తుంది, అంటే రెండు కారణాల చేత వస్తుంది, అంటే 2 కేసెస్లో మనకైతే వస్తుంది. ఫస్ట్ కేసు వచ్చేసి ఇంతకు ముందు పాత వర్షన్స్లో మీరు ఏదైతే ఎస్హెచ్జిస్ కంప్లీట్ చేసినారో ఇక్కడ లాక్ పడింది, మళ్ళీ బీపీఎం లాగిన్కి వెళ్ళింది, అక్కడ బీపీఎం లాగిన్లో అప్రూవల్ ఇచ్చిన సంఘం కూడా ఇక్కడ మనకి అప్ టు డేట్ అని కనిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు నెక్స్ట్ మనకు ట్రాన్సాక్షన్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మీ ప్రతి డీటెయిల్స్ అంటే బేసిక్ నుంచి మొదలు పెడితే లాస్ట్ ఎండింగ్ NRLM ID వరకు అంటే 8 ఐకాన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్ అవునా కాదా, బ్యాంక్ డీటెయిల్స్ సహా, అడ్రస్తో సహా, కేవైసీతో సహా ఒకసారి కన్ఫర్మేషన్ అయితే అడుగుతుందన్నమాట. అడిగిన తర్వాత మీరు అక్కడ అన్ని save next, save next, edit అయితే ఎడిట్ చేసుకొని వెళ్ళాలి. అది ఫస్ట్ కేసు. సెకండ్ కేసు వచ్చేసి ఇప్పటివరకు మీరు ఎస్హెచ్జి ప్రొఫైల్ చేయలేదు, అలాంటి ఎస్హెచ్జి ప్రొఫైల్ మొత్తం కంప్లీట్ చేసి సర్వర్కి అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నప్పుడు కూడా ఇలా కనిపిస్తుంది, అప్ టు డేట్ అని కనిపిస్తుంది. ఈ 2 కేసుల్లో కనిపిస్తుంది కాబట్టి.